శ్రీలీల టాలీవుడ్ టాప్ హీరోలందరితోనూ జోడీ కట్టే పనిలో బిజీగా ఉన్న హీరోయిన్ ఇప్పుడు మెగా మరదలుగా మారిపోయింది. ఆల్రెడీ గుంటూరు కారంలో మహేష్ మరదలుగా కనిపిస్తూ సూపర్ మరదలు అనిపించుకుంటోంది. ఇంతలో ముగ్గురు మెగా మొనగాళ్లకు మరదలుగా మారబోతోందని ప్రచారం ఊపందుకుంది. నిజమేనా? Watch it.
ధమాకా తప్ప కెరీర్లో ముఖ్యంగా టాలీవుడ్లో మరో హిట్ లేని లేడీ శ్రీలీల. కానీ చిరు, బాలయ్య, మహేష్, పవన్ ఇలా ఎవరి మూవీలో చూసినా శ్రీలీలే కనిపిస్తోంది. కొత్తగా తను ఇప్పుడు మెగా మరదలి పిల్లగా గుర్తింపు తెచ్చుకునేలా ఉంది. ప్రెజెంట్ శ్రీలీల మహేష్ మూవీ గుంటూరు కారంలో మరదలి పాత్ర వేస్తోంది. బాలయ్య భగవంత్ కేసరిలో కూతురి రోల్ వేస్తోంది. అలానే చిరుతో కళ్యాణ్ కృష్ణ తీయబోయే మూవీలో మేనకోడలి పాత్ర వేస్తోంది. ఇన్ని పాత్రలు వేస్తున్న శ్రీలీలకి మెగా మరదలి ముద్ర పడేలా ఉంది. అక్కడే కథలో ట్విస్ట్ ఉండబోతోంది. ఉస్తాద్ భగత్ సింగ్లో శ్రీలీల వేసేది పవన్ మరదలి పాత్రే అని తెలుస్తోంది. ఇలా పవన్తో జోడీ కడుతూనే మెగా మరదలిగా మారిన తను వరుసగా మెగా హీరోల మూవీస్లో మరదలి పాత్రలకే పరిమితమవ్వబోతోందట. వైష్ణవ్ తేజ్తో శ్రీలీల కలిసి చేస్తున్న మూవీ ఆదికేశవ. ఇందులో వైష్ణవ్ తేజ్ తన మరదలి కోసం ఫైట్ చేసే వ్యక్తిగా రాయలసీమ బ్యాక్డ్రాప్తో సినిమా రాబోతోంది. అలా అటు పవన్ మూవీలో ఇటు వైష్ణవ్ తేజ్ సినిమాలో శ్రీలీల మరదలవటంతో మెగా మరదలి ముద్ర పడబోతోందట. ఇక విరూపాక్ష హిట్తో స్వింగ్లో ఉన్న సాయి తేజ్ కూడా కొత్త ప్రయోగానికి సిద్ధమయ్యాడు. డ్యూయల్ రోల్లో తను చేయబోయే కొత్త ప్రాజెక్టులో కూడా శ్రీలీల మరదలి పాత్ర వేయబోతోంది. బన్నీతో త్రివిక్రమ్ తీసే సినిమాకు కూడా శ్రీలీలే హీరోయిన్ అని తేలింది. అక్కడ కూడా తను వేయబోయేది మరదలి పాత్రే అవటంతో మెగా మరదలిగా శ్రీలీల మీద ముద్ర పడక తప్పట్లేదట.